ఏం కావాలి? ఇట్లా పెట్టాలి. ఇది కూడా తీసుకోవాలా?
బంగారే, ఆ, బంగారే, ఏం ఆట ఆడుతుర్రు?
వద్దు వద్దు.
అవునా?
అట్లా పెట్టొద్దు, ఇట్లా ఇట్లా పెట్టాలి.
కుట్లా? ఆ? ఏంటిదిరా?
నీకు ఇట్లా పెట్టు.
ఏం కావాలి బంగారి?
కురియాలమ్మ, నాకు ఇల్లు కూడా కట్టచ్చు.
బంగారి, ఏం చేస్తున్నావు?
ఇగో ఇట్లా కురియాలమ్మ.
అవునా?
ఇంకో ఇగో ఇట్లా ఇట్లా అమ్మ.
ఏంటిదిరా అది? బెండకాయనా? చిరుగుతలేదా అది? ఆడ పచ్చిమిర్చి ఉన్నాయా? పచ్చిమిర్చి, బీరకాయ, వాటరు అన్నీ ఉన్నాయి కదా.
ఇగో ఇది దావతి.
ఆ, ఆ, అన్నలతోనే అదంటే ఇచ్చి
అమ్మ ఒకసారి ఫంక్షన్ చేయాలా? ఫంక్షన్
ఫంక్షన్ చేస్తురా ఇప్పుడు? ఓకే బంగారి.
ఇది ఎలా పెట్టా?
అయ్యో, అన్న పెట్టేసే,
ఇదా
ఆడ పెట్టేసేయండి బంగారి.
Bye bye
ఏ తల్లి, సి ఇటు చూడు. అది ఉండనులే నాన్న, అది ఉండే నాన్నే ఉండని. అయ్యో, ఏంట్రా అది? ఏంటిది అది?
బాల్.
ఓకే ఓకే. ఆ, ఆ, ఇక్కడ చూడండి, అక్కడేమో చేస్తారు చూడు బంగారి.
టాపు.
అవునా? ఓకే. ఆ, నువ్వే.
ఇగో
ఏ సూపర్. ఏంటది? డాగు. అమ్మో, ఏం చేస్తుంది అది బంగారి? అమ్మో, ముగ్గేస్తున్నావా నాన్న నువ్వు?
నాకు కూడా వచ్చు ముగ్గు.
ఏం ముగ్గేస్తున్నావు? అవునా? ఈడ ఈడ వేయండి కూర్చొని.
నాకు ఒక ముగ్గు వచ్చు. నాకు ఒక ముగ్గు.
ఏయ్, వాటర్ టచ్ చేయొద్దు.
మిరకాయ
ఉమ్.
లే
ఏయ్, అవి అన్నవి నాన్న. ఆ, అన్నవి, అన్న డబ్బులు, సరేనా? ఆ, ఆ.
జరగబ్బి.
ఏ బంగారి, ముగ్గేస్తున్నారా? సూపర్ బంగారి. ఇగో ఈడున్నది చాక్ పీస్, ఇక్కడుంది ఇక్కడుంది. ఇగో చాక్ పీస్లు ఇక్కడ ఉన్నాయి, తీసుకో.
ఇంకా నాకు ముగ్గు వచ్చింది.
ముగ్గు వచ్చిందా? సరే, బాగుంది.
ఇంకా ముగ్గు కూడా వచ్చింది.